రాజేశ్వరి అవని వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి నీలాంటి తప్పుడు మనిషి కూడా నాకు సలహాలు ఇస్తుంది, మరి నా టైం అలా ఉంది మరి అని అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి అవని వాళ్ళ అమ్మ ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో అవని ఏమో పిన్ని ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటుంది. ఇంతలో రాజేశ్వరి ఏమో అవును మీ అమ్మ తప్పుడు మనిషి కాదా, ఆ విషయం నీకు తెలియదా ఏంటి అని నిలదీస్తూ ఉంటుంది. ఇక అవని అయితే పిన్ని మీరు కూడా నాకు అమ్మలాంటి వారే, ఎందుకు మీతో ఇంత నెమ్మదిగా మాట్లాడుతున్నానో కాస్తైనా అర్థం చేసుకోండి, మా అమ్మతోనే మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అవని చెప్తూ ఉంటుంది. మీరు తప్పుడు మనుషులు కాబట్టే మీరు తప్పుడు పనులు చేస్తున్నారు, నా భర్తని జైలుకి పంపించారు కదా, అందుకే మీ అమ్మ పసుపు కుంకాలు కూడా త్వరలోనే ఊడిపోతాయి అని అంటూ ఉంటుంది. ఇంకా అవనికి చాలా కోపం వచ్చి పిన్ని అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు ఆడవాళ్ళే కదా, మీరు మీరు ఇలా మాట్లాడడం ఏంటి అని అంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరి ఏమో అవును మీలాంటి తప్పుడు మనుషులతో ఇలాగే మాట్లాడాలి అని వేలు చూపిస్తూ మరీ చెప్తూ వాళ్ళ అమ్మని చూసి అంటూ ఉంటుంది. పిన్ని మా అమ్మతో మర్యాదగా మాట్లాడండి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ ఏం చేయగలవో చెప్పు, నీ తండ్రి ఎవరో నీకు తెలుసా అని రాజేశ్వరి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అవని ఏమో నాకు తెలుసు, నా తండ్రి ఎవరు అని నాకు తెలుసు, నా తండ్రి ఎవరంటే అని మళ్ళీ చెప్పలేక ఆగిపోతుంది. ఇంకా అది చూసి రాజేశ్వరి ఏమో ఏంటి అంత మౌనంగా ఉన్నావు, నీ తండ్రి ఎవరో చెప్తా అన్నావు కదా, ఎందుకు ఆగిపోయావు అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అవని ఏమో ఏమీ మాట్లాడకుండా వాళ్ళ అమ్మని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా రాజేంద్ర రాజేశ్వరి మాత్రం చూసావా అన్నయ్య, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళను నమ్మి నువ్వు మా ఆయన్ని జైల్లో పెట్టించావు అని చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో రాజేంద్ర ప్రసాద్ ఏమో అవునమ్మా కాసేపట్లో ఎవరు ఎలాంటి వారో అన్ని నిజాలు తెలిసిపోతాయి, అందుకే కదా ఈ పార్టీ అరేంజ్ చేశాను అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని పల్లవి ఏంటి అవని మామయ్య గారికి మొత్తం నిజం చెప్పేసిందా ఏంటి, మామయ్య గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఈ సస్పెన్స్ ఏంటి అని చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.